నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే తక్కువ మసాలాలతోనే మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, గ్యాస్ కనుక అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా, మరి అలాంటి వారి కోసం మరి ఈ విధంగా సింపుల్గా తక్కువ మసాలాలతోనే ఈ మటన్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఈజీ ప్రాసెస్ అండి. మటను చికెన్ అంటే మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు. సింపుల్గా చేసుకునే ఈ ఒక వేలోని మరి ఈ విధంగా నేను ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ముందుగా ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ తెప్పించి శుభ్రంగా కడిగేసి నిమ్మకాయతోని సాల్ట్తోని నీసు వాసన ఏం రాకుండా కడిగి ఇలా పెట్టుకున్నాను. ఇలా మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కొంచెం త్వరగా ఉడికిపోతాయి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాను మనం కర్రీ ప్రిపరేషన్కి. మరి ఇది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ అయితే తీసుకుందాము. ఈ ఆయిల్ కూడా ఆర్గానిక్ ఆయిల్ అండి. ఇది పెద్దవాళ్ళ కోసం, ఇంట్లోనే వాళ్ళకి ఆరోగ్యంగా ఉండడం కోసం, హార్ట్కైనా దేనికైనా బాగుంటుందని అది తీసుకున్నాము. అది నేను మీకు వీడియోలో వేరే వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇక్కడ ఆయిల్ తగినంత తీసుకున్న తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మనకి ఉల్లిపాయ త్వరగా వేగిపోవాలి అంటే మనం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి ఇవి. పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. ఇలాగ మనం ఆడే వాడే ఆయిల్స్ అన్నీ కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కళ్ళకి, హార్ట్ పేషెంట్లకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అలాగా మనకి గుండెకి ఏది మంచిదో అలా తీసుకొని వాడుకుంటే బాగుంటుంది. మరి ఈ విధంగాను ఇప్పుడు కొంచెం అయితే పుదీనా వేసాను. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. అలా వేసిన తర్వాత చిటికెడంతా మెంతిపొడి. మెంతిపొడి తప్పకుండా వేసి వండుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి అది ఆరోగ్యానికి చాలా మంచిది, షుగర్ పేషెంట్లకు కూడా చాలా యూజ్ అవుతుంది, రుచి కూడా బాగుంటుంది మెంతిపొడి వేసుకొని వండుకుంటే. మరి అలా వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి. ఒక స్పూను జీలకర్ర పొడి వేసాను చిన్న స్పూన్తోనే, ఒక మీడియం స్పూను ధనియాల పొడి వేసాను. ఈ మసాలాలు కొంచెం కొంచెంగా తగ్గించుకొని వేసుకొని వండుకుంటే బాగుంటుంది. మరి ఇంట్లో మా అమ్మగారు నాన్నగారు ఉన్నారు, వారి కొరకని తక్కువ మసాలాలతోనే వండుతున్నాను ఈ కర్రీ అయితే. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ కూడా వేసాను. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము ఈ విధంగా. మరి ఈ విధంగా వేయించుకుంటే మనకి పచ్చివాసన పోతుంది, రుచిగా ఉంటుంది అనమాట కూర అయితే. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న మటను వేసేసాను అందులోనే. వేసుకున్న తర్వాత ఈ మసాలాలంతా కూడా ఈ మటన్కి పట్టే విధంగా ఇంకా మనం ఇలా కలుపుకొని ఆ మటన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూడండి, ఈ విధంగా వాటర్ పైకి రిలీజ్ అవుతుంది కదా, అలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండాలండి. అలా తిప్పుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇక్కడ టమోటా అయితే రెండు మీడియం సైజ్ టమోటా తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను.
టమాటా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం చింతపండు కూడా పులుసు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ అంతా కొంచెం మసాలాలు వేసాను. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలు చెక్క, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, చెక్కతో పాటు కొబ్బరి ఇవన్నీ వేసి నేను పొడి చేసి పెట్టాను. అదే మనం ఇంట్లో రెడీ చేసుకున్నదే యూజ్ చేస్తాను, బయట నేను ఏమి యూజ్ చేయనండి. ఇలా ఉడికించేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిగా ఉండాలి అనుకుంటే ఆరోగ్యం మనం జాగ్రత్తలు కొన్ని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ రోజులను బట్టి. ఒక స్పూన్ అంత కారం వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. మీరు పదార్థం ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. మనం ఎంత తినగలం అనేది మీరు చూసి వేసుకోండి. చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు పిండి ఇలాగా వాటర్ వేసాను. చింతపండు వాటరు మనకు మటన్ ఉడకాలి కదా, ఇంకొన్ని వాటర్ కూడా పడతాయి. ఇంకొన్ని వాటర్ కూడా వేసాను. ఒక పాలు తాగే గ్లాస్ మందం వేసాను. మనకు మెత్తగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోవాలి. మనం చింతపండు వాటర్ ఎంత వేసామో నార్మల్ వాటర్ కూడా అంతే వేసాను నేను. మొత్తం ఒక రెండు గ్లాసులు ఉంటుంది. మనం ఒక మీడియం సైజు గ్లాస్తోని చూసి తగినంత వేసుకోవాలి. ఇంత వేయాలని ఏం లేదండి, ఎందుకంటే మనకు తిక్కుగా రెడీ అవుతుంది ఉడికిన తర్వాత. ఈ విధంగా ఉడికించుకోవాలి. లాస్ట్లో కసూరి మెత్తి వేసుకున్నాను. అయితే ఇది మనం మెంతిపొడి వేసాం కాబట్టి దాన్ని చూసి వేసుకోండి. కసూరి మెత్తి అయితే మరి చేదు గినక అలాంటిది అనుకుంటారు కదా కొంతమంది, అలాంటిది ఏమి ఉండదు. చూసి వేసుకోండి, తగ్గించి కొంచెం. కొత్తిమీర కూడా కొంచెం వేసాను. మరి నాకు హార్ట్ ప్రాబ్లం ఉన్నా నేను లెక్క చేయకుండా నేను వీడియోలు తప్పకుండా చేయాలని చేస్తున్నాను. మరి హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు నాకు చేయవలసిన పెద్ద సహాయం ఏదైనా ఉంది అంటే నాకు ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదే నాకు మీరు చేసే గొప్ప సహాయం అనుకుంటాను. మరి మనకెంతో గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. అతి తక్కువ మసాలాలతోని పెద్దవారి కోసం, ఇంట్లో పెద్దవారి కోసం రెడీ చేస్తున్నాను. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కూడా ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. నాకు తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను. మరి నా పరిస్థితిని కూడా మీరు కూడా అర్థం చేసుకోండి. వ్యూస్ రావడం లేదు నాకైతే, మరి ఎందుకని వ్యూస్ రావడం లేదో నాకు తెలియదండి. ఒకసారి లైక్ చేయండి. Thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.